నమస్తే, rk news కి స్వాగతం. నేటి నుంచి telangana రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులు నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో నేటి నుండి నిర్వహిస్తున్న పదవ తరగతి పరీక్షలకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకే ప్రాంగణానికి చేరుకొని వాళ్ళకి కేటాయించిన హాల్ టికెట్ నెంబర్ ఏ రూమ్లో వేశారో చూసుకొని మొదటి రోజు కావడంతో సమయానికి ముందే చేరుకొని పరీక్షలు రాసిన విద్యార్థులు మరికల్ మండల కేంద్రంలో ఐదు వందల ముప్పై ఎనిమిది విద్యార్థులు హాజరయ్యారు. విద్యార్థులకు పలువురు అభిప్రాయాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ప్రశాంతంగా ఏకాగ్రతతో పరీక్షలు రాసి మీ తల్లిదండ్రులకు నారాయణపేట ప్రాంతానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటూ ప్రతి ఒక్క విద్యార్థికి ఆల్ the best తెలుపుతూ మరికల్ యువక మండలం ఆధ్వర్యంలో పరీక్ష రాసిన విద్యార్థులకు మధ్యాహ్నం సమయంలో చల్లటి మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో యువక మండలి అధ్యక్షులు రవికిరణ్, కురుసూరు రవి, కె గోవర్ధన్, సీమ గోపాల్, రాఘవేందర్, లక్ష్మయ్య, రఘు, కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా కొద్దిగా ఎక్కి జరగండి, తీసుకొని ఎక్కి జరగండి.
Audio Jungle.